జై శ్రీరామ్ అండి అందరికీ. నేను peace of mind coach for women Uma Lavanya Gullapalli. నేను ఈరోజు మాట్లాడబోయే విషయం వచ్చి, మహిళలు ఎవరైతే గృహిణులుగా ఉంటారో, Homemakers గా ఉంటారో, ఇంటి పట్టున ఉంటూ తన కుటుంబమే తన జీవితంగా ఎవరైతే భావిస్తూ ఉంటారో అటువంటి మహిళల గురించి నేనైతే మాట్లాడడానికి వచ్చానండి. మనము మామూలుగా సాధారణమైన గృహిణులుగా, అంటే నేను కూడా సాధారణమైన గృహిణిని, నేను కూడా మీలాగే, ఎలాగంటే నా కుటుంబము, నా పిల్లలు, నా ఫ్యామిలీ, నా భర్త, అంటే వీళ్ళందరి కోసము పూర్తిగా మన శక్తి సామర్థ్యాలు మొత్తము కుటుంబాన్ని ఉద్ధరించడం కోసము, కుటుంబాన్ని బాగు చేయడం కోసము, కుటుంబ సభ్యుల కోసము, అలాగే మన వాళ్ళ కోసము అయితే నేను కూడా మీలాగే ఉన్నానండి. వాళ్ళనే చూసుకుంటూ వాళ్ళే జీవితంగా అయితే ఉన్నాను. ఇది తప్ప అని అడిగారంటే తప్పు కాదండి, ఇది కరెక్టే, మనం చేస్తున్నది మంచి పనే. కానీ దీనిలోనే కొంత మనం నేర్చుకోవాల్సిందైతే ఒకటి ఉంది. అది చెప్పడానికే నేను ఈ వీడియోలో ఇలా మీ ముందుకు వచ్చాను. అది ఏంటంటే, మనము కుటుంబ వ్యవస్థలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మన ఇంట్లో వారిని, పిల్లల్ని, పెద్దవారిని, భర్తను, అలాగే ఇంటికి వచ్చే మన చుట్టాలు కానీ, తెలిసిన వాళ్ళు కానీ, వీళ్ళందరినీ కానీ అందరినీ జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత అయితే ఆడవారిపైనే, గృహిణులపైనే ముఖ్యంగా ఉంటుంది. ఎందుకు అంటారా? అది మనకి మన సంస్కృతి సాంప్రదాయాల నుండే వచ్చింది. ప్రతి ఇంటిలోని గృహిణిదే మొత్తం ఆ గృహానికి సంబంధించిన అన్ని విషయాలు కూడా ఆ గృహిణి పైనే ఉంటాయి అనేది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అదే నిజమండి. ఎందుకంటే వాళ్ళ ఇంటి బాధ్యతలన్నీ తనపై మోస్తూ వేసుకొని, తనే మోస్తూ, తనే కృంగిపోయినా, తనే ధైర్యంగా నిలబడినా, తనే ముందుకు వెళ్ళినా, తనే ఏ రకంగా గనక మారినా కూడా మహిళలు ఇంటికి సంబంధించినది మాత్రం పూర్తి బాధ్యతనైతే తీసుకొని వాళ్ళ కార్యక్రమాలని, వాళ్ళ బాధ్యతలను నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఈరోజు చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, మనము మన బాధ్యతల్ని తెలుసుకొని ఖచ్చితంగా అన్నీ పాటించడము, అన్ని బాధ్యతలు నిర్వర్తించడము, ఇవైతే ఖచ్చితంగా అందరం చెయ్యాలండి. అది మన బాధ్యత, చెయ్యాలి కూడా. కానీ మన మీద కూడా మనం కొంచెం జాలి చూపించుకోవాలన్నమాట. నిజమా కాదా చెప్పండి మీరే. మనము ఇంకొకరికి వండి పెట్టాలన్నా ఇష్టంగా చేస్తాం, కష్టమైనా చేస్తాం, బాధైనా చేస్తాం, ఏదన్నా పనున్నా మన పని ఏదన్నా ఉన్నా ఆపుకోనైనా చేస్తాం. అలాగే ఇంకా ఏదన్నా విషయం కూడా ఇంట్లోకి సంబంధించిన, ఇంట్లో ఉన్న మనుషులకు అందరికీ సంబంధించిన అన్ని విషయాలు కూడా మనము చేయవలసి వస్తే ఖచ్చితంగా మన పనులు ఆపుకోనైనా సరే చేస్తాము. అది పిల్లలది కావచ్చు, భర్తది కావచ్చు, మన పెద్దవాళ్ళది కావచ్చు, అలాగే మన చుట్టాలది కానీ లేదా తెలిసిన వాళ్ళది కానీ ఫ్రెండ్స్ది కానీ అందరికీ మనం వాల్యూ ఇస్తాం. ఎవరైతే గృహిణులుగా ఉంటారో వాళ్ళు అందరికీ మంచిగా అంటే ఎక్కువ విలువ ఇచ్చి వాళ్ళకి కావాల్సినట్లుగా మనం ప్రవర్తిస్తాం. మనం ఉండాల్సినట్లుగా మనం ఉండము. మనము వాళ్ళకి అనువుగా ఉండడము, వాళ్ళకి వాళ్ళ పనికి అనువుగా ఉండడము, అలాగే వాళ్ళ ఎదుటి వాళ్ళ కోసం జీవిస్తున్నట్లుగా అయితే గృహిణులందరూ జీవిస్తున్నారండి. ఒక్క మాటలో చెప్పాలి అంటే మనము మన కుటుంబ వ్యవస్థలో ఉంటూ కుటుంబాన్నంతా చూసుకోవాలి, అందరినీ చూడాలి, అందరికీ వాల్యూ ఇవ్వాలి, అలాగే అందరి ఆరోగ్యానికి ఆహారానికి సంబంధించి అన్ని విషయాలైతే చూసుకోవాలి. కానీ మనం కూడా ఒక మనుషులమే కదా, మనకి కూడా ఒక ఆరోగ్యం అవసరం కదా, మనకి కూడా ఒక మనసు అనేది ఉంటుంది కదా. దాన్ని మనం పట్టించుకోకుండా మనము ఇతరులకు చేసుకుంటూ చేసుకుంటూ పోతున్నాం అన్నమాట. అక్కడ వచ్చిన ఇబ్బంది ఏంటంటే మన గురించి మనం పట్టించుకొని ఇంట్లో వాళ్ళని అందరికీ చేస్తూ ఉన్నాం అనుకోండి, అది మంచి రిజల్ట్స్ వస్తాయి. అది ఎలాగంటే మనము మన ఇంట్లో వాళ్ళ ఆరోగ్యాన్ని చూసుకోవాలి అంటే ముందు మనం ఏం చేయాలి, మనం ఆరోగ్యంగా ఉండాలి కదా. మన ఇంట్లో వాళ్ళు సంతోషంగా ఉండాలి అంటే మనం ఏం చేయాలి, ముందు మనం సంతోషంగా ఉండాలి కదా. ఇలా ఏదైనా చూసుకోండి, ఏదైనా ఇంట్లో వాళ్ళందరూ బాధ్యతగా ఉండాలి లేదా ఇంట్లో వాళ్ళందరూ ధర్మంగా ఉండాలి అని అంటే మనం ఏం చేయాలి, మనం ధర్మంగా ఉండాలి, మనం బాధ్యతగా ఉండాలి. మనం బాధ్యతగా ఉన్నప్పుడే వాళ్ళు ఇంట్లో వాళ్ళు బాధ్యతగా ఉన్నారా అని అడగడానికి అవకాశం ఉంటుంది. మనం ధర్మంగా ఉన్నప్పుడే ఇంట్లో వాళ్ళు ధర్మంగా ఉన్నారా అని అడగడానికి అవకాశం ఉంటుంది. ఇట్లాగే ప్రతిదీ అనమాట. మనం ఎంతసేపు ఆడవాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు, వాళ్ళు అలా మాట్లాడారు, వీళ్ళు ఇలా మాట్లాడారు, ఆ మాటలన్నింటినీ తీసుకొచ్చేసుకొని తలలో మన గుండె పైన నిలిపేస్తాం, అలాగే ఆపేస్తాం. ఆపేసి అవే తలుచుకొని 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 బాధపడుతూ మనం ముందు మానసిక ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటాం.
మన మానసిక ఆరోగ్యం ఎప్పుడైతే పోతుందో అప్పుడు ఇంట్లో అంతా గందరగోళం అయిపోతుంది అనమాట. అంటే మన మనసు సరిగ్గా లేకుండా మనం ఏ పని చేసినా కూడా అది ఎవ్వరికీ, ఇంట్లో వాళ్ళు ఎవ్వరికీ సంతృప్తినివ్వదు. అలాగే మనం కూడా మంచిగా చేయకపోతే, అంటే ఇష్టంగా చేయకపోతే అక్కడంతా గొడవలు గొడవలు, ఇబ్బందులు, తగాదాలు, మనస్పర్ధలు, చికాకులు ఇవన్నీ వచ్చేది ఎక్కడి నుంచి వస్తాయంటే బయట నుంచి రావండి. బయట నుంచి ఎక్కడి నుంచి రావు, మన లోపల నుంచే మన ఇంట్లోకి బయటకు వస్తాయి అవి. ఏ బయట పరిసరాల నుంచి ఇబ్బందులు రావడం అనేది ఉండదనమాట. ఎవరైతే మహిళలు గృహిణులు ఉంటారో వాళ్ళు వాళ్ళ మనసులో పెట్టుకున్న బాధ నుంచి వచ్చే ఆలోచనలు, వచ్చే ఆ బాధని వెళ్ళగక్కడం చేతకాక ఇంట్లో మనస్పర్ధలు, గొడవలు ఇవన్నీ అయితే వస్తూ ఉంటాయన్నమాట. అందుకోసము మనం ఆ గొడవల్ని ఆపడం కాదు, ఆ గొడవలకి మూలం ఏంటి, ఆ గొడవలు దేనివల్ల వస్తున్నాయి, ఆ గొడవలకి, మాటలకి, చికాకులకి మూలం ఎక్కడుంది, కారణం ఎక్కడుంది, ఎందుకు ఇవి వచ్చాయి అనేది ప్రతి ఒక్క గృహిణి కూడా ఆలోచిస్తే మన దగ్గరే సమాధానం ఉంటుంది. ఎందుకంటే అసలు ఆడవాళ్ళు అంటేనే ప్రకృతితో సమానం. ప్రకృతిలో ఎన్ని మార్పులు ఉంటాయో ఆడవాళ్ళల్లో కూడా అన్ని మార్పులు ఉంటాయి. ప్రకృతిలో ఎంత సౌందర్యం ఉంటుందో ఆడవాళ్ళలో కూడా అంత సౌందర్యం ఉంటుంది. అట్లా మనకి ప్రత్యేకంగా వేరే మెడిసిన్ అవసరం ఉండదు. మనలోనే ఆ మెడిసిన్, మందు అనేది ఉంటుంది, మనలోనే ఔషధం ఉంటుంది. కానీ అది మనం తెలుసుకోకపోవడమే పెద్ద తప్పు అన్నమాట. పెద్ద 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 విషయాలు, పెద్ద పెద్ద గొడవలు జరగడానికి మూలం ఎవరవుతారంటే మహిళలే అవుతారు. మహిళలు అవుతారంటే మహిళలు కావాలనైతే గొడవలు పెట్టుకోవడము, ఈ చికాకులు తేవడము, ఇబ్బందులు తెచ్చుకోవడం అయితే చెయ్యరు. కానీ ఎందుకు జరుగుతుంది అంటే ఆ చికాకులు, ఇబ్బందులు, గొడవలు ఎందుకు వస్తాయంటే వాళ్ళ మనసుని కంట్రోల్ చేసుకోవడం చేతకాక, వాళ్ళ మనసుకి ఏదన్నా బాధ వచ్చినా, ఆలోచన వచ్చినా, కష్టం వచ్చినా, ఎవరన్నా ఏదన్నా అన్నారన్నా వాటిని ఎలా అధిగమించాలో తెలియడం లేదు మహిళలకి. ఇప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా, ఆరోగ్య సమస్య వచ్చినా, లేదా పిల్లలు, ఇప్పుడు చూడండి, పిల్లలు కొంచెం పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళు తల్లిని కూడా అనడం నేర్చుకుంటారు. నువ్వు ఇలా ఉంటావా, నువ్వు లావు అయిపోయావు, నువ్వు ఇంత ముందులాగా చేయట్లేదు భోజనము, నువ్వు ఇంత ముందులాగా టిఫిన్ చేయట్లేదు, నువ్వు ఇంత ముందులాగా యాక్టివ్గా లేవు, నువ్వు ఇంత ముందులాగా లేవు, ఇప్పుడు మారిపోయావు, ఇట్లా ఉన్నావేంటి అన్నట్లుగా పిల్లలు కానీ, పెద్దలు కానీ, భర్త కానీ, పెద్దవాళ్ళు కానీ, తెలిసిన వాళ్ళు కానీ అన్నప్పుడు ఈ మహిళలు ఏం చేస్తారంటే వాళ్ళని వాళ్ళు పరిశీలించుకోవడం లేదు. ఎందుకని వీళ్ళు ఎందుకు ఇలా అంటున్నారు, నేను లావయ్యాను అంటున్నారా, నేను లావయ్యానా నిజంగా? ఒకసారి బరువు చూసుకొని లావయ్యారా సన్నగానే ఉన్నారా చెక్ చేసుకోవాలి. అలాగే ఇంతకుముందులాగా లేనా, ఇప్పుడు ఎక్కువ అరుస్తున్నానా, ఎందుకు అరుస్తున్నాను, ఏమైంది నాకు, ఇంతకుముందు నేను ఉన్నట్టుగా లేనా అని చెక్ చేసుకోవాలి. తర్వాత ఇంతకుముందు ఉన్నట్టుగా సంతోషంగా లేనా, నేను ఇంతకుముందు ఉన్నట్టుగా నేను నవ్వుతూ అయితే లేనా, కోపంగా ఉన్నానా, విసుగ్గా ఉన్నానా, చిరాకుగా కనిపిస్తున్నానా, బాధగా కనిపిస్తున్నానా అనేది కూడా మహిళలు వాళ్ళని వాళ్ళు చెక్ చేసుకోవాలి. మన ఇంట్లో వాళ్ళు అన్నారనో బయట వాళ్ళు అన్నారనో బాధపడకుండా వాళ్ళు ఎందుకు అన్నారు, మనము ఇప్పుడు ఎందుకంటారు, ముందు బాగుండి తర్వాత బాగలేకపోతేనే కదా అనేది, మన మంచి కోసమే కదా అనేది. మీరు లావయ్యారు అని ఎవరినన్నా మహిళల్ని అన్నారు అంటే దాని అర్థం ఏంటి, మీరు ఇంతకుముందు సన్నగా ఉన్నారు అని అర్థం. ఇప్పుడు ఎందుకు మీరు కోపంగా ఉన్నారు, ఇంతకుముందు బాగుండేవాళ్ళు కదా అని ఇంట్లో వాళ్ళు ఎవరన్నా అన్నారు అంటే దాని అర్థం ఏంటి, మనం ఇంతకుముందు సంతోషంగా నవ్వుతూ మాట్లాడే వాళ్ళము, ఇప్పుడు కోపంగా అరుస్తున్నాము, మాట్లాడుతున్నాము అనేది ఇంట్లో వాళ్ళ ఉద్దేశం అన్నమాట. ఆ ఉద్దేశం ఏంటో తెలుసుకోకుండా, మనం ఎలా ఉన్నామో చూసుకోకుండా, మన ప్రవర్తన ఏంటో చూసుకోకుండా ఎప్పుడూ పని పని అని, అదని ఇదని, బాధని ఎక్కువ తినేయడము, లేదా ఆలోచిస్తూ బాధపడుతూ ఉండడము, టెన్షన్లు పడడము, మనం టెన్షన్లు పడి ఇంట్లో వాళ్ళని టెన్షన్లు పెట్టడము, మనం ఆరోగ్యం పాడు చేసుకొని ఇంట్లో వాళ్ళకి ఇబ్బందులు తెచ్చిపెట్టడము, మనము సరిగ్గా లేకుండా ఇంట్లో వాళ్ళందరినీ ఇబ్బందుల్లో పడేయడం, ఇవన్నీ కూడా మహిళలు వాళ్ళకి వాళ్ళు చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని మన మనసుని మనం నియంత్రణలో పెట్టుకొని తీరవలసిందే. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు పెళ్ళికి ముందు అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మ నాన్న ఉంటారు, లేదా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు. ముందుగా తల్లి తండ్రి పట్టించుకొని చూస్తారు, మీరు తిన్నారా తినలేదా, మీరు సన్నగా ఉన్నారా, మీరు నీరసంగా ఉన్నారా, ఇట్లా తల్లి తండ్రి అనేవాళ్ళు పెళ్ళికి ముందు వరకు ఉంటారు. ఆడపిల్లలకి రెండు చోట్ల ఇల్లు కదా, ఒకటి పుట్టినిల్లు ఇంకొకటి మెట్టినిల్లు కదా. అప్పుడు పుట్టింట్లో ఉన్నప్పుడు తల్లిదండ్రులు ఏం చేస్తారు, మీరు సరైన సమయానికి తింటున్నారా లేదా, ఆరోగ్యంగా ఉన్నారా లేదా, సరిగ్గా సమయానికి నిద్రపోతున్నారా లేదా, ఇట్లా ప్రతిదీ మనం మన మన అసలు దినచర్య మొదలు పెట్టక ముందు నుంచే మన గురించి ఆలోచించే తల్లిదండ్రులు అయితే ఉంటారు ప్రతి ఒక్కరికి. మగపిల్లలకి కూడా ఉంటారు, కానీ ఆడపిల్లలకే ఎందుకు చెప్తున్నానంటే ఆడపిల్లలు ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి వెళ్తాం కదా. ఒక ఇంట్లో ఉన్నప్పుడు తల్లిదండ్రులకి కూతురుగా మాత్రమే ఉంటాం. అదే ఇంకొక ఇంటికి అత్తగారింటికి వెళ్ళినప్పుడు మనము వాళ్ళందరినీ, అంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ బాధ్యత తీసుకొని చూడవలసిన గృహిణి స్థానంలోకి వస్తాము. ఆ గృహిణి స్థానము అనేది ఇంతకు ముందులాగా మన అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నట్టుగా మనం టైంకి నిద్ర లేపడము, టైంకి తినమని చెప్పడము, టైంకి స్నానం చేయమని చెప్పడం, టైంకి పూజ చేసుకోమని చెప్పడము, లేదంటే ఆరోగ్యాన్ని జాగ్రత్తగా, మన ఆరోగ్యాన్ని జాగ్రత్తగా వాళ్ళు చూస్తూ ఉండడము, ఇవన్నీ తల్లిదండ్రులు ఎప్పుడు చూస్తారు? ఆడపిల్లలకి పెళ్ళికి ముందు వరకు చూస్తారు. ఎందుకంటే ఒకే దగ్గర ఉంటారు, వాళ్ళ సొంత బిడ్డల్ని వాళ్ళు జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తారు. మీకు అందరికీ, మనకందరికీ మన తల్లిదండ్రులు అవంతా ఆ శక్తిని ఇస్తారు. ఎలా చూసుకోవాలి, ఆరోగ్యాన్ని ఎలా చూసుకోవాలి అంటే తల్లిదండ్రులు మనకి నేర్పించి పంపిస్తారనమాట. మన ఆరోగ్యము ఎలా ఉంటుందనేది మన తల్లిదండ్రులు, మనము ఎలా బాధ్యతగా ఉండాలనేది మన తల్లిదండ్రులు మనకు నేర్పి పంపిస్తారు. అటువంటప్పుడు మనము పెళ్ళైన తర్వాత అత్తగారింటికి వెళ్ళిన తర్వాత అక్కడ ఇంతకు ముందులాగా ఉండడం అనేది జరగదనమాట. ఏ ఆడపిల్లకి జరగదు. ఎందుకు అంటే ఇంతకుముందు ఒక అమ్మాయిగా మాత్రం ఉన్నప్పుడు ఏమవుతుందంటే తల్లిదండ్రులు బాధ్యత తీసుకొని అన్నీ చూసుకొని అంతా చేస్తారు. కానీ ఎప్పుడైతే మనం గృహిణిగా మారుతామో అప్పుడు మనదే బాధ్యత అవుతుంది. అంటే మన తల్లిదండ్రులు ఎలా అయితే బాధ్యతగా ఉండి మనల్ని చూసుకున్నారో ఆ ప్లేస్ మనకి వస్తుందన్నమాట. ఆ బాధ్యతలు మనకి వస్తాయి. మనల్ని ఎలా అయితే చూసుకున్నారో, మనల్ని ఎలా చూసుకున్నారని మనం గమనించామో అదంతా మనము పెళ్ళైన తర్వాత గృహిణిగా ఉంటూ మన కుటుంబ సభ్యులని చూసుకోవాల్సి ఉంటుంది. వారి అందరూ ఇంట్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరి ఆరోగ్యము, అలాగే వారికి సంబంధించిన ఆహారము, అలాగే వాళ్ళకి ప్రశాంతంగా మన ఇంటిని ప్రశాంతంగా ఉంచడము, ఇట్లాంటివన్నీ కూడా పెళ్ళైన మహిళలు వారంతట వారుగా చేయవలసి ఉంటుంది. మనం అత్తగారింటికి వెళ్ళిన తర్వాత కూడా మనం ఇంకా ఆశిస్తూ ఉన్నామనుకోండి, అత్తగారింట్లో కూడా నన్ను ఇలా చూసుకోవాలి, నన్ను గౌరవంగా చూసుకోవాలి, నన్ను ఇష్టంగా చూసుకోవాలి, నన్ను నిద్ర లేపాలి, నన్ను అన్నం తినమని చెప్పాలి, లేదంటే ఆరోగ్యంగా ఉండమని చెప్పాలి, లేదంటే మీరు టైంకి స్నానం చేయమని చెప్పాలి అంటే ఎంత నవ్వుల పాలుగా ఉంటుంది కదా, ఎంత నవ్వుల పాలది. మహిళలు అన్న తర్వాత పుట్టింట్లో వరకే అమ్మా నాన్న మనకి నేర్పిస్తారు ఆ విద్యల్ని, ఆ శక్తిని ఇస్తారు మనకి, ఆ ఎనర్జీ, వాళ్ళల్లో ఉన్న ఎనర్జీని మనకి ఇస్తారు. ఇలా నిద్ర లేవాలి, ఇలా పూజ చేసుకోవాలి, ఇలా స్నానం చేయాలి, ఇలా ఆహారం తినాలి, ఇలా వంట చేయాలి, ఇలా బాధ్యతలు చూసుకోవాలి, ఇలాగా పరిష్కరించుకోవాలి ఏమన్నా సమస్యలు వస్తే, ఇలాగా ఆరోగ్య సమస్యలు వస్తాయి, ఇలాగా ఆర్థిక సమస్యలు వస్తాయి, ఇట్లా ప్రతి ఒక్కటి తల్లి తండ్రి మనకి పూసగుచ్చినట్టు దగ్గరుండి నేర్పిస్తారు కదా. అత్తగారింటికి వచ్చిన తర్వాత కూడా మనము ఇంకా మనల్ని అలా ప్యాంపర్ చేసేవాళ్ళు, మనల్ని అలా జాగ్రత్తగా చూసుకునేవాళ్ళు ఉండరే అని చెప్పి బాధపడడం అనేది చాలా అవివేకము, చాలా తప్పు కూడా. మనము ఒక గృహిణిగా ఉన్నామంటే మనము ఇచ్చే పొజిషన్లో ఉంటాము. శక్తి స్వరూపం అంతా అమ్మవారు మనలోకి వస్తుంది. మనము ఇంతకుముందు ఆడపిల్లగా ఉన్నప్పుడు ఆ శక్తి అనేది మన ఇంట్లోని అమ్మకు ఉంటుంది. ప్రతి ఇంట్లో అమ్మలు అంత శక్తివంతంగా ఎలా ఉంటారంటే అమ్మవారి శక్తి వాళ్ళని ఆవహించి ఉంటుంది. వాళ్ళు ప్రతి ఒక్కరి బాధ్యతను జాగ్రత్తగా చూసుకోవడము ఇవన్నీ చేస్తూ ఉంటారు. అలా చేస్తున్నందుకు కారణం ఏంటంటే అమ్మవారి అనుగ్రహము, అమ్మవారి ఆశీస్సులు వాళ్ళపై ఉంటాయి. ఆ శక్తి అనేది అమ్మవారి నుంచి ప్రవహించి గృహిణులకు వస్తుంది. ఎందుకంటే వీళ్ళు గృహిణులు అనేవాళ్ళు వాళ్ళ ఇంటిని చక్కదిద్దుకోవడంలో, అది ఆర్థికంగానా, ఆరోగ్యపరంగానా, లేదా మన సుఖ సంతోషాల పరంగానా, ఇవన్నీ కూడా ఒక గృహిణి చేతుల్లోనే ఉంటాయి. సాక్షాత్తు భగవంతుడే వచ్చినా కూడా మనం మాత్రమే అది తెలుసుకోగలుగుతాం. సాక్షాత్తు ఎవరైనా వచ్చినా, ఈ సమస్యలు తెచ్చినా కూడా అట్లాంటి సమస్యల నుంచి కూడా గృహిణులు మాత్రమే బయట పడేయగలరు వాళ్ళ కుటుంబాన్ని. చూడండి, ఎన్ని ఎన్ని సమస్యలు వచ్చినా ఎట్లా ఉన్నా కూడా ఇంట్లో ఉన్న గృహిణులు వాళ్ళ కుటుంబాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటారు. అట్లా మన ఆరోగ్యాన్ని కూడా, మన మానసిక శారీరక ఆరోగ్యాన్ని కూడా గృహిణులు ఎవరైతే Homemakers ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా చూసుకోవాలి. మనం మానసికంగా సరిగ్గా ఉన్నామా, మనం మానసికమైన ఆరోగ్యంతో ఉన్నామా, లేదంటే ఎక్కువ కోప్పడుతున్నామా, ఎక్కువ బరువెక్కుతున్నామా, ఎక్కువ తినేస్తున్నామా, ఎక్కువ మాట్లాడేసేస్తున్నామా? ఎక్కువ ఆరోగ్య సమస్యలు వస్తున్నాయా? ఇట్లా మనల్ని మనం చెక్ చేసుకోవాలి. ఎక్కువగా ఉన్నామా, తక్కువగా ఉన్నామా, ఎక్కువగా మాట్లాడుతున్నామా, తక్కువగా మాట్లాడుతున్నామా, ఎక్కువ అరుస్తున్నామా, ఇలా ప్రతిదీ మన మనసుకి సంబంధించి ఉంటుందన్నమాట. మన మనసు పైన నియంత్రణ లేకుండా, మన పైన మనకి జాలి లేకపోతే మనకి మానసికమైన శారీరకమైన ఆరోగ్య సమస్యలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. మనల్ని మనం ఆరోగ్యంగా ఉంచుకోలేనప్పుడు మన కుటుంబాన్ని మనం ఏం చూసుకుంటాం? మన పిల్లలు ఉంటారు, మనకంటే చిన్నవాళ్ళు కదా వయసులో, అన్నిట్లో అంటే వయసులో కానీ లేదా అనుభవంలో కానీ పిల్లలు వాళ్ళకి తెలియదు కదా. వాళ్ళకంటే మనము అనుభవంలో వయసులో పెద్దవాళ్ళమైనప్పుడు ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవడం లేదు అంటే పిల్లలు వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళు కాపాడుకోగలరా? మనమే చూడవలసి ఉంటుంది. పిల్లల ఆరోగ్యం పాడవకుండా ఉండాలంటే, వాళ్ళని చూసుకోవాలంటే ముందు మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి. అలాగే ఇంట్లో ఉన్న మగవాళ్ళు, పెద్దవాళ్ళు, వీళ్ళవి కూడా వాళ్ళ ఆరోగ్యాలు అన్నీ సరిగ్గా ఉండి వాళ్ళు టైంకి తిని వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేసుకోవాలి అంటే మూలం ఎవరు? మూలమే మహిళ, మూలమే ఆడవాళ్ళు, మూలమే గృహిణి. ఆమె ఆరోగ్యంగా ఉండి అందరినీ చూసుకుంటేనే ఆ కుటుంబం అనేది నిలబడుతుంది. ఇప్పుడు ఎలాగైతే మీ అమ్మగారింట్లో మీ అమ్మగారు, మన ఇంట్లో మన అమ్మగారు ఎలా అందరినీ బాధ్యతగా చూసుకుంటూ ఆరోగ్యంతో ఉంటూ అందరూ ఆరోగ్యంగా ఉండేలాగా చూస్తున్నారో, అలాగే మీరు వేరొక కుటుంబంలోకి గృహిణిగా వెళ్ళినప్పుడు, వేరొక కుటుంబానికి వెళ్ళినప్పుడు పెళ్ళి అయిన తర్వాత ఆ బాధ్యతలన్నీ మీ పైన కూడా ఉంటాయి కదా. అలా బాధ్యతలన్నీ సక్రమంగా చేయాలంటే, కుటుంబ వ్యవస్థ నిలబడాలి అంటే ముందుగా మహిళలు మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి. మన మానసిక శారీరక ఆరోగ్యం బాగున్నప్పుడే మన ఇల్లు, మన ఇంట్లోని వాళ్ళు బాగుంటారు, ఆరోగ్యంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. అట్లా కాకుండా మనం ఆరోగ్యాన్ని వదిలేసేసి రోగాలను బారిన పడి రకరకాల రోగాలు, ఇప్పుడు చెప్పడానికి లిస్టు చాలా ఉంటాయి రోగాలు అంటే. దానిలో ముందు మొదటిది చెప్పాలంటే మానసిక సమస్యలు. ఈ మానసిక సమస్యల్ని మనమే నియంత్రించుకోవాలి. మనం నియంత్రించుకుంటేనే మన కుటుంబం అంతా బాగుంటుంది. మన పిల్లలు, భర్త, పెద్దవాళ్ళు, అత్తగారు మామగారు లాంటి వాళ్ళు, ఇలా అందరూ బాగుండాలి అంటే మనం చేయాల్సిన ముఖ్యమైన పని ఏంటంటే మన మానసిక పరిస్థితిని, మన మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవడమే మనందరి ముఖ్య లక్ష్యం అవ్వాలి. ఇది ఎంత దూరం దారితీస్తుందంటే మన కుటుంబంలోని వాళ్ళకే మంచి జరగడం కాకుండా మన సమాజానికి మంచి జరుగుతుంది. అలాగే ఒక కుటుంబ వ్యవస్థ అనేది నిలబడుతుంది. కుటుంబ వ్యవస్థ నిలబడాలంటే మూలమే మహిళలు, గృహిణులు. వాళ్ళ వాళ్ళ బాధ్యతల్ని వాళ్ళు చక్కగా చూసుకున్నప్పుడు మాత్రమే మనం మన యొక్క భారతీయ సాంప్రదాయంలోని కుటుంబ వ్యవస్థలు నిలబడతాయి. అంతేగాని మనం చిందరవందరగా ఉండి మన మానసిక సమస్యలు కొని తెచ్చుకొని ఆ సమస్యల నుంచి బయటపడడం చేతగాక ఎలాగంటే అలా ఉండిపోయామంటే అప్పుడు ఏమవుతుందంటే మొత్తం కుటుంబ వ్యవస్థ, మన కుటుంబము అన్నీ చిందరవందరైపోయి అసలు ఏ రకంగా మారిపోతామో మనం చెప్పలేమన్నమాట. అంతటి పెద్ద పెద్ద ప్రమాదాల నుంచి తప్పించుకోవాలంటే ముందుగా మన మానసిక శారీరక ఆరోగ్యాల్ని కాపాడుకుందాం. ఇది నేను ఒక పీస్ ఆఫ్ మైండ్ కోచ్గా మీ అందరికీ చెప్పదలుచుకున్నానండి. జై శ్రీరామ్ అండి.